జై శ్రీమన్నారాయణ. నమస్కారం. చేసే పని మీద దృష్టి నిలపాలి. మనం కొన్ని పనులు, కొన్ని క్రియలు చేయాలి అని నిర్ణయించుకున్నాం. ఉదాహరణకు మన ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది. దానికి చాలామంది భోజనానికి వస్తారు. దానికి కావాల్సిన కూరగాయలు, కిరాణా సరుకులు, విస్తరాకులు ఇలాంటివన్నీ కొని ఉంచాలి. వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి అనువుగా స్థలం సిద్ధం చేయాలి. వంట చేయడానికి పాత్రల్ని సిద్ధం చేసుకోవాలి. ఏ ఏ వేళలకు ఏ ఏ వంటలు చేయాలి అనే మెనూ తయారు చేసుకోవాలి. దానికోసం నాలుగైదు రోజులు చర్చించి అంతా సిద్ధం చేసుకోవాలి. ఒక కార్యక్రమం అంటే ఇట్లా చాలా పనులుంటాయి. ముందుగా దీనికి ప్లాన్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఖచ్చితంగా పాటించాలి, అమలుపరచాలి. ఆ సమయంలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మనం ఏ పని చేస్తున్నామో ఆ పని మీదే మనసు లగ్నం కావాలి, ఫోకస్ ఉండాలి. ఉదాహరణకు గిన్నెలు కడుగుతున్నాం, ఆ తర్వాత కూరగాయలు తరగాలి, ఆ తర్వాత వంట చేయాలి. గిన్నెలు శుద్ధి చేసేటప్పుడే వంట ఎలా చేయాలి అని ఆలోచిస్తే ఇప్పుడు చేస్తున్న పని మీద ఫోకస్ ఉండదు. అప్పుడు ఆ పనిలో తప్పులు దొరుకుతాయి, సరిగా జరగదు. అది కాక మానసికంగా కూడా ఒక ఒత్తిడి ఏర్పడుతుంది. ఒక పని చేస్తున్నప్పుడు ఇంకొక విషయం గురించి ఆలోచించడం సరి అయిన పద్ధతి కాదు. కృష్ణుడు ఆండాళ్ తిరుప్పావై పాడటాన్ని చూస్తూ తన్మయత్వంగా ఉన్నాడు. ఈమె తెల్లవారుజామున లేచి తోటి సఖులను నిద్రలేపి ద్వారపాలకులు, క్షేత్రపాలకులు, నందగోపాలుడు, బలరాముడు, నప్పిన్న అందరినీ నిద్రలేపి ఇప్పుడు తనని లేపడానికి వచ్చింది కదా. తర్వాత ఏమడుగుతుంది? మోక్షం కోరుతుంది, తనను భర్తగా కోరుతుంది అని ఆయనకు తెలుసు. అప్పుడు ఆండాళ్ మాలే మణివణ్ణా అని పిలిచింది. ఇంకా వేండువన కేటియేల్ అన్నది. మాకేం కావాలో అడుగు అని కృష్ణుడితో అన్నది. తనకేం కావాలో పాటలో చెప్తూనే ఉంది కదా, అయినా మళ్ళీ ఏం కావాలి అని అడగాల? కానీ అలా అంటుంది. ఎందుకంటే కృష్ణుడు వీళ్ళు తెల్లవారుజామున లేచి ఇంత దూరం తన దగ్గరకు రావడం, వాళ్ళ అందం, రేపు వాళ్ళు మోక్షం పొంది వైకుంఠానికి రావడం, ఈ విషయాల మీద మనసు నిలిపాడు. వీళ్ళు చెప్పే మాటలు ఆయన వినిపించుకోవట్లేదు. న్యాయమే, వీళ్ళంతా ఆయన సొత్తు కదా, అందుకని ఆయన ఆయన అలా అనుకుంటున్నారు. వెంటనే గోదాదేవి, నువ్వు పరాకు చూడకు, నేను చెప్పేది విను, మాకేం కావాలో విను అని మాలే మణివణ్ణా అని పిలిచి మాకేం కావాలో చెప్తాను విను. ఇప్పుడు కొన్ని అడుగుదాం, రేపటి పాటలో అంటే తర్వాతి పాటలో కొన్ని అడుగుతాం, ఆ తర్వాత మోక్షం అడుగుతాం. ముందు ఇప్పుడు చెప్పేది విను, తర్వాత మొత్తంగా ఏం కావాలని చివరికి చెప్తాం అని ప్రస్తుతాన్ని గుర్తు చేసింది.
అంటే కృష్ణుడే అయినా భగవంతుడే అయినా ఇప్పుడు ఏం కావాలో అది గమనించాలి అని ఇక్కడ గోదాదేవి కోరిక. అది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నాకేదో ఒక అనారోగ్యం, భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడిగాను. నాలుగేళ్ల క్రితం నీ అనారోగ్యం నేను బాగు చేశాను కదా, మీ అమ్మకు అనారోగ్యం ఉంటే బాగు చేశాను కదా అని ఆయన మాట్లాడితే మనకు చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఆయన అలా అనడు, అనలేడు. ఇప్పుడేం చెప్తున్నారో అది వినాలి. మనం రోజు తిరుప్పావై చెప్పుకుంటున్నాం, నిత్యానుసంధానం చేస్తున్నాం, అనుష్ఠానం చేస్తున్నాం, సంధ్యావందనం చేస్తున్నాం. ఇందులో ఒక పని చేసేటప్పుడు ఇంకో పని గురించి ఆలోచిస్తుంటే అందులో తప్పులు దొర్లుతాయి, పొరపాట్లు జరుగుతాయి. కరెంట్ జాబ్ అంటే ఇప్పుడు చేసిన పని ఏదైతే దాని మీదే మనం పూర్తిగా ఫోకస్ చేయాలి. ఆ తర్వాత చేయాల్సిన పనిని ఇప్పుడు తలుచుకోవద్దు, అది చేసేటప్పుడే దాని గురించి ఆలోచించాలి. ప్లాన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఆచరించేటప్పుడు ఏ పనులు చేస్తున్నామో దాని మీదే మనసు నిలపాలి. తర్వాత చేయాల్సిన పనిని ఇప్పుడు తలుచుకుంటే ఇప్పుడు ఈ పని కూడా సరిగా చేయలేము. ఎలా ప్లాన్ చేశామో అలా చక్కగా అమలుపరచాలి, ఆచరించాలి. అందులో ఏమైనా ఇబ్బందులు వస్తే సరి చేసుకుంటూ పోవాలి. చేస్తున్న పని మీద వంద శాతం ఫోకస్ చేస్తే విజయం కూడా వంద శాతం సాధించగలుగుతాం. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.